రేపే అదిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చెయ్యండి. ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే శివానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా చెయ్యండి. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మలినాలన్నీ కూడా అంటే శరీరంలో నుంచి వెళ్ళిపోతాయి. అలానే మన దరిద్రాలు, దోషాలు ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా ఆచరించండి. రేపు వచ్చే పౌర్ణమి సామాన్యమైనది కాదండి, చాలా శక్తివంతమైనది అనమాట. చాలా పవర్ఫుల్ పౌర్ణమి. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ విధంగా స్నాన కార్యక్రమాలు చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పౌర్ణమి సోమవారం వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది అని చెప్పబడుతుంది. అందుకే ఈ విధంగా స్నానం చేసిన, ఈ విధంగా విధి విధానాలను ఆచరించిన మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. స్నానం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము ఇలా సోమవారం రోజు అంటే శివుడికి దీపం పెట్టడం, అలానే కాకుండా పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అమ్మవారిని కూడా పూజించడం, ఇలాంటి నియమాలు ఆచరించుకోవాలి. అలానే కాకుండా ఉదయాన్నే లేవాలండి. సూర్యోదయానికి ముందే అంటే నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. పౌర్ణమి ఏంటంటే కనుక అమృత ఘడియలతో ఏర్పడుతూ ఉంటుంది. పౌర్ణమికి అతీత శక్తి ఉంటుంది. అలానే కాకుండా పౌర్ణమి ఏంటంటే చాలా అంటే శక్తివంతమైనదిగా పరిగణిస్తారనమాట. పౌర్ణమి రోజు ఏంటంటే లక్ష్మీదేవి భూమిపైనే అంటే సంచరిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లిని మనము ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అందుకే మీరు చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఈ రోజు అంటే లక్ష్మీదేవిని పూజించుకుంటూ శివపార్వతులను పూజించుకుంటూ చక్కగా ఏంటంటే పౌర్ణమి రోజు ఇలా స్నానం రెండు పూటలు చేస్తే చాలండి, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. మనం మానవులం కాబట్టి ఏంటంటే గనక తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తాం, కొన్ని ఏంటంటే గనక అబద్ధాలు చెబుతూ ఉంటాం. కావాలని ఎవరు ఏది చేయరండి. పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఆడవాళ్ల శాపనార్థాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే గనక అలాంటి సమస్యలతో కావచ్చు, కొంతమంది శాపనార్థాల వల్ల కూడా కావచ్చు, చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అవి ఎలాగైనా సరే తొలగించుకోవాలనుకుంటాం కానీ అవి పోవు కదండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా స్నానం చేసేసుకోండి, సరిపోతుంది. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఇలా ఈ విధంగా ఈ రోజు స్నానం చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే ఇంట్లో ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, ఉతికిన వస్త్రాలు ధరించండి. ఆ తర్వాత అంటే పూజ గదిలో ఉండే శివపార్వతుల పటం, లక్ష్మీదేవి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకోండి. మీ అంటే శక్తి కొలది ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోండి. ఇంట్లో తులసికోట దగ్గర కూడా దీపారాధన చేస్తే సరిపోతుందన్నమాట. అలానే కాకుండా శివాలయానికి వెళ్ళటం ఇలాంటివి కూడా చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో ఇది వేసుకోండి. ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. పసుపు ఏంటంటే శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. ఉప్పు ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది అనమాట. అద్భుతమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది ఉప్పు. ఉప్పుకు ఉండే గుణం ఏంటంటే కనుక చెడుని తీసేయటానికి ఉప్పు పనిచేస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఉప్పుని నీళ్ళల్లో కలుపుకున్నప్పుడు ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి. ఆ నీళ్ళు ఏంటంటే కనుక మనకు చెప్పాలంటే ముఖ్యంగా అండి అవి చాలా పవిత్రంగా మారుతాయి అన్నమాట. పసుపు చిటికెడు వేస్తున్నాము, ఒక ఐదు ఉప్పు రాళ్ళండి, అంటే రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, వాటిని మనం ఉప్పు రాళ్ళు అంటాం. ఐదు ఉప్పు రాళ్ళను వేసుకోండి. అలానే కాకుండా చిటికెడ పసుపు, ఎక్కువగా ఏం వేసుకోకండి. వేసేసుకొని చక్కగా నీళ్లను కలుపుకొని ఆ నీటితో స్నానం చేయండి. చూడండి, ఈ స్నానం చేసిన తర్వాత బరువు దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారనమాట. మంచి ఫలితాలను చూసి మీరు ఏంటంటే ఆశ్చర్యానికి గురవుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు ఆచరించండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా అండి, పిల్లలు, పెద్దవారు ఎవరైనా సరే ఇలా స్నానం చేయొచ్చు. రెండు పూటలు చేస్తే మంచిది, కుదరకపోతే ఒక పూటనైనా సరే చేయండి. కానీ స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలు కానీ బ్లూ కలర్లో ఉండే బట్టలు కానీ ధరించకండి. అదేంటంటే అశుభం కిందికి భావిస్తారు కాబట్టి అలాంటి బట్టలు ధరించకపోవటమే మంచిదనమాట. ఇలా అయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవటం ఇవన్నీ చేయండి. ఇంట్లో కూడా ఖచ్చితంగా పసుపు నీళ్ళని చల్లుకోండి. పసుపు నీళ్ళు ఇంట్లో చల్లితే మంచిదండి. పసుపు నీళ్ళు చల్లటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇంట్లోకి చెడనేది రాకుండా, ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి ప్రవేశించకుండా ఈ నీళ్లు చల్లుకోవాలని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. నీళ్ళల్లో పసుపుని వేసి చల్లుకోవటం వల్ల మంచిది. లక్ష్మీదేవిని పూజిస్తే మనకేంటంటే ఏడు తరాల ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అలానే కాకుండా తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజుని అమ్మవారిని ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో పూజించుకోండి. ఆ తల్లి భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి అమ్మవారిని ఆ సమయాలలో పూజించుకుంటే ఆ తల్లి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. ఇక ఈ విధంగా ఆచరించుకోవాలి. ఈ రోజు పౌర్ణమి కాబట్టి, అంటే రేపు మనకు పౌర్ణమి కదా, అత్యంత శక్తివంతమైనది కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా ఇప్పుడు చెప్పే విధంగా అండి, మీరేంటంటే ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక అదృష్టం అనేది పడుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుంది, మనం ఏంటంటే పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువులే ఇప్పుడు మనం చెప్పే వస్తువులు అనమాట. అలానే కాకుండా ఈ వస్తువులు ఏంటంటే పరమ పవిత్రమైనవని చెప్పొచ్చు. మనకేంటంటే ఈ వస్తువుల వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కనీసం మీరు రెండు కానీ మూడు కానీ అంటే ఈ వస్తువులను తెచ్చుకోండి. ఈ వస్తువుల వల్ల అయితే శుభం చేకూరుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ముందుగా వస్తువులను అయితే మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెబుతూనే ఉంటాం అనమాట, అదేనండి రాళ్ళ ఉప్పు అనమాట. రాళ్ళ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, కల్లుప్పు, దొడ్డుప్పు రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కాబట్టి మీరేంటంటే కనుక మీ ప్రాంతాన్ని బట్టి ఎలా పిలుస్తారో ఆ విధంగా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని కొనుగోలు చేసి మీ ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. ఎందుకంటే రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో ఐశ్వర్యం అనేది వెల్లువిరుస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఉప్పుకు అప్పుకు దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఉప్పు తెచ్చుకొని పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక మనము కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ ఉప్పు నుండి మనము అంటే వంటల్లో వాడుకోవచ్చు, లేదంటే కనుక పరిహారంగా కూడా మనము వాడేసుకోవచ్చు అనమాట.
ఎలా చేసుకున్నా కానీ మనకైతే ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. ఆ ఉప్పుతో మనం దిష్టి దోషాలు కూడా దూరం చేసుకోవచ్చు. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చండి. అందుకే రాళ్ళ ఉప్పుని మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికైతే తెచ్చుకోండి, చాలా మంచిదండి. మహారాజయోగం పట్టాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని కోరుకునేవారు మాత్రం తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. లక్ష్మీదేవి కూడా ఆ ఉప్పుతో పాటు మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు ఐశ్వర్యంతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఉప్పుని ఇంటికైతే తప్పనిసరిగా తెచ్చుకోండి. మహా అంటే పది రూపాయలు పెడితే వస్తుంది, అంతకు మించి మనం ఏం పెద్దగా అంటే శ్రమించాల్సిన అవసరం లేదనమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక ఉప్పునైతే ఖచ్చితంగా తెచ్చుకోండి, అంటే తెచ్చుకోండి. ప్రతి పౌర్ణమికి తెచ్చుకోవాలండి అంటే కనుక ఉప్పు మాత్రం ప్రతి పౌర్ణమికి కొనుగోలు చేయాలి. ఎందుకంటే మనం ఎలాగో వంటల్లో వాడుకుంటామండి, ఎలాగో ఏంటంటే కనుక మనం వంటల్లో ఉపయోగించుకుంటూ ఉంటాం. దానితో దిష్టి తీయొచ్చు, దానితో అంటే ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం వెలిగించుకోవచ్చు. అలానే కాకుండా విధి విధానాలను కూడా ఆచరించవచ్చు. ఉప్పుతో ఏంటంటే కొన్ని పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అందుకే ప్రతి నెలలో పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అయితే మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. మంచి ఫలితాన్ని చూడాలంటే తప్పనిసరిగా ఈ ఉప్పునైతే ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఆగిపోయిన సంపాదనను కూడా పెంచుకోవటానికి ఉప్పు ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుందండి. అందుకే ఉప్పుని తెచ్చుకోండి. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత మీరు అప్పు కోసం అంటే ఉప్పు అలానే కాకుండా అప్పు అప్పుని తీరుస్తుంది, అప్పు నుంచి బయటపడేస్తుంది. కాబట్టి అప్పు కోసం కూడా మనం పరిహారం చేయొచ్చు. కాబట్టి చేసేసుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా ఒక మట్టి బౌల్ తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోసి కుంకుమ పసుపు పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్ల పెట్టి పూజ గదిలో పెట్టుకొని రాత్రంతా కూడా ఉంచాలి. అంటే పౌర్ణమి రోజున రాత్రంతా కూడా ఉంచాలి. అలా ఉంచిన తల తర్వాత తెల్లారి అండి దాన్ని తీసుకెళ్ళి ఏంటంటేనండి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టి పాతి పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తే అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉప్పు, కుంకుమ, పసుపు, ఐదు రూపాయల బిల్ల. ఐదు రూపాయల బిల్ల కాబట్టి ఏంటంటే డబ్బు కదా, డబ్బు అంటే అప్పుని తీరుస్తుంది. అప్పుని తీర్చుకోవడానికి ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా ఏంటంటే అప్పు అనేది లేకుండా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి అప్పుని అంటే తీర్చుకోవడానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుక యాలకులండి. యాలకులు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదనమాట. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక యాలక్కాయలండి లక్ష్మీదేవికి చాలా ప్రీతి అనమాట. అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. అలానే కాకుండా ఏంటంటే యాలకులకు అత్యంత శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారనమాట. అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టంగా భావిస్తారు. యాలకులు ఏంటంటే కనుక తెచ్చుకున్న తర్వాత ఐదు యాలకులు తీసుకొని మనం పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ధనం దాచే చోట దాచుకోవచ్చు. లేదంటే కనుక జేబుల్లో పర్సుల్లో కూడా మనము పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుంది. యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకులు కూడా అతీత శక్తి ఉంటుంది. యాలకులు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. ఇరవై ఒక్క యాలకులు తీసుకుని వాటిని ఏంటంటే కనుక చక్కగా నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత సూది దారంతో ఏంటంటే కనుక దాన్ని ఒక మాలలాగా తయారు చేసేసి ఆ మాలను ఏంటంటే కనుక లక్ష్మీదేవికి సమర్పిస్తే పౌర్ణమి రోజున ఎవరైతే సంపాదన నిలిచిపోయి నరకం చూస్తున్నారో అలాంటి వాళ్లకు సంపాదన తిరిగి ప్రారంభం అవ్వటానికి అవకాశం ఉంటుంది. దరిద్రం పోయి ధనవంతుడు అవ్వటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఆ తర్వాత దాన్ని తీసి ధనం దాచే చోట దాచుకుంటే మా ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ పనిని చేసుకోండి. అలా చేయటం ఒకవేళ ఇష్టం లేకపోతే ఐదు యాలకులు తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకొని ఆ తర్వాత యాలకులు తీసుకోండి. రెండు అంటే జేబుల్లో పెట్టుకోండి, లేదంటే పర్సుల్లో పెట్టుకోండి. ఆ తర్వాత మీ ఇంట్లో మీరు పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇవ్వండి. ఎవరు మేము పెట్టుకోలేమండి యాలకులు జేబులో పర్సుల్లో అంటే కనుక వాటిని ఏంటంటే కనుక మీ యొక్క బీరువాలో భద్రపరచుకోండి. అలా కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అలా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంకా మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం చెప్పుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే కనుక బెల్లం అండి. బెల్లం చాలా శుద్ధి అయినది, చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అంటే ధన ద్వారాలు మనకు మూసుకుపోయి ఉంటాయి కదా, అవి తెరిపించుకోవటానికి ఏంటంటే కనుక ఈ బెల్లం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లాన్ని తప్పనిసరిగా అండి ఇంటికి తెచ్చుకోండి. తీపి పదార్థం ఎప్పుడైతే మనము ఇలాంటి తిదివార నక్షత్రాల్లో ఇంటికి తెచ్చుకుంటామో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందండి. ఇంకేంటంటే కనుక మీరు బెల్లానికి బదులు పంచదార కూడా తెచ్చుకోవచ్చండి. బెల్లమే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు, పంచదార తెచ్చుకున్న అంతే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే పంచదారను కూడా తెచ్చుకోవచ్చు. పంచదార తెచ్చుకొని మనం ఈ రోజున ఏంటంటే దీపం పెట్టుకొని పుష్పాలతో అలంకరణ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మనం పూజ చేసుకుంటాం కదా, చేసుకునే ముందు మీరు పంచదార తెచ్చుకుంటే మీరు ఏదైనా తీపి పదార్థం చేసి నైవేద్యంగా పెట్టవచ్చు. లేదు మేము పంచదార అంటే తెచ్చుకున్నాం కానీ మేము ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టలేమండి అంటే కొంచెం ఒక స్పూన్ అంత పంచదార తీసుకొని ఒక చిన్న ప్లేట్లో ఏంటంటే ఆ పంచదారను నైవేద్యంగా డైరెక్ట్గా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి కానీ శివపార్వతులకు కానీ నివేదన చేస్తే సరిపోతుందండి. బెల్లం అయితే ఇలా పెట్టగానే అలా టక్కున ఏంటంటే కనుక నివేదన అయిపోతుంది. పంచదార కాబట్టి కాసేపు పెడితేనే అది నివేదన అవుతుందన్నమాట. ఇలా మన ఇష్టాన్ని బట్టి ఏంటంటే కనుక మనకు నచ్చిన వస్తువులు మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. బెల్లాన్ని మనం ఉపయోగించుకుంటాం వంటల్లో, అలానే కాకుండా పరిహార పరంగా, అలానే కాకుండా తీపి పదార్థాలలో మనం వాడుతూ ఉంటాం. అలానే పంచదారను కూడా ఏంటంటే కనుక టీలో ఇలా వాడుతూ ఉంటాం కాబట్టి తెచ్చుకుని అలా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క విధంగా ఏంటంటే ఈ యొక్క వస్తువుని కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఇది కూడా వంటల్లో వాడుకోవచ్చు, లేదంటే కనుక పరిహారం చేసుకోవచ్చు. అవేనండి ధనియాలు. ధనియాల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే మంచిది. మంచిదంటే కనుక అభివృద్ధి ఉంటుందన్నమాట. మంచి అభివృద్ధిని చూడటానికి ధనియాలను చాలామంది కూడా ఇంటికి తెచ్చుకుంటారండి. అలా ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టమని భావిస్తారు. అంటే పౌర్ణమి నిండు పౌర్ణమి కదండి, అలానే కాకుండా అమృత ఘడియలతో ఏర్పడుతుంది కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అన్నమాట. చూడండి, ఈ వస్తువులన్నీ కూడా మనకి వేస్ట్ అయిపోయేటివి కాదు. అలానే కాకుండా ఏంటంటే వీటి వల్ల మనకేం అంటే నష్టం చేయకూడదు, ఇవి మనం వాడుకునేటివి అనమాట. అన్ని తెచ్చుకోవాలండి అంటే కనుక మీకు ఒకవేళ అవసరం ఉంటే అన్ని తెచ్చుకోండి, లేదండి మాకంటే కనుక మూడు వస్తువులను తెచ్చుకోండి. మూడు తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు ఉండే కొన్ని ఇబ్బందులు పోతాయి, మనకేంటంటే అదృష్టం పడుతుంది, ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, విపరీతంగా ధ అంటే ధనం వస్తుంది, ధనానికి లోటు ఉండదండి. ముఖ్యంగా ఇది గమనించుకోండి. ఈ వస్తువులు తెచ్చి మీ పూజ గదిలో పెట్టి పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుక మీకు ఎంత మంచి జరిగింది, మీకు ఏం లాభం కలిగింది, ఈ వస్తువుల వల్ల మీకు ఏం ప్రయోజనం చేకూరింది అనేది మీరు ఏంటంటే కనుక గమనించుకోండి. కాబట్టి ధనియాలను కూడా ఇంటికి తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక ఆ తర్వాత పసుపు అండి. పసుపు గురించి మనం ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. అదృష్టం అంటే అదృష్టం అన్నమాట. ఎంతటి అదృష్టం అంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మహాభాగ్యం అని చెప్పొచ్చు. కాబట్టి పసుపు కొమ్ములు కానీ పసుపుని కానీ మీరు ఇంటికి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న ఈ పసుపుతో ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా స్త్రీలము శరీరానికి పట్టించి స్నానం చేసుకోవచ్చు, లేదంటే కనుక దేవతలకు దేవుళ్లకు పూజ చేసేటప్పుడు పసుపుని వాడుకోవచ్చు, లేకపోతే తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టి పూజించుకుని వంటల్లో కూడా వాడుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక మనము అంటే కాళ్లకు రాయటం కానీ, లేదంటే కనుక గుమ్మానికి పసుపు రాయటం కానీ, ఇలా మనం దానికోసమైనా సరే పసుపుని తెచ్చుకుంటాం కదా, ఆ విధంగా కూడా మీరు వాడేసుకోవచ్చు అన్నమాట. ఎలా మీరు అంటే ఆ యొక్క వస్తువులను తెచ్చుకొని ఏ విధంగానైనా సరేనండి మీరు ఉపయోగించుకోండి, ఏమైనా సరే చేసుకోండి, కానీ ఈ వస్తువులను మాత్రం తప్పనిసరిగా అయితే ఇంటికి తెచ్చుకోండి. అంటే ఇప్పుడు మనం ఇన్ని చెప్పాం కదా, ఇన్ని ఏం తెచ్చుకోకండి, అందులో నుంచి ఒక మూడు వస్తువులు మనకంటే వంటల్లో వాడుకోవటానికి, అలానే కాకుండా పరిహారంగా పనిచేయటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పౌర్ణమి కాబట్టి ఈ వస్తువుల వల్ల మనకు లాభం చేకూరుతుందంటే కనుక అన్ని వస్తువుల వల్ల మనకు మంచి జరుగుతుంది. చెడ అయితే జరుగుతుంది అని మనం చెప్పలేం, కానీ మంచి జరుగుతుందండి. మంచి ఫలితాలను చూడటానికి ఈ వస్తువులు అయితే బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులను తప్పనిసరిగా మీ ఇంటికి ఏంటంటే కనుక తెచ్చుకోండి. తెచ్చేసుకొని మీరు చక్కగా ఏంటంటే కనుక పూజించుకొని ఆ తర్వాత వాటిని మీరు వంటల్లో కానీ పరిహార పరంగా కానీ ఏ విధంగానైనా సరే మీరు ఏంటంటే ఉపయోగించుకోండి. అలా ఉపయోగించుకొని ఏంటంటే కనుక మీరు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. ధనం లేక కొన్ని కొన్నిసార్లు నరకం చూస్తాం కదా, అలాంటప్పుడు కూడా మనకేంటంటే కనుక ఈ వస్తువుల వల్ల ప్రయోజనం కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తుందంటే కనుక నా భక్తుడు అంటే నా భక్తులందరూ కూడా పౌర్ణమి రోజున అంటే నాకెంతో ఇష్టమైన నిండు పౌర్ణమి రోజున నా వస్తువులను ఇంటికి తెచ్చుకున్నారు, వాళ్ళని ఎలాగైనా సరే అనుగ్రహించాలి అన్నట్టు ఏంటంటే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ వస్తువులను ఈ విధంగా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసి మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు వాడేసుకోండి, సరిపోతుందన్నమాట. అదృష్టం ఐశ్వర్యం అలానే కాకుండా ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. వస్తువుల వల్ల ఏంటంటే కనుక మనకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి తెచ్చుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ ఇంతవరకు మీరు ఈ వస్తువులను తెచ్చుకొని ఈరోజు దీపధూప నైవేద్యాలతో మనం ఏంటంటే పూజ చేసుకొని ఉదయాన్నే తెల్లవారుజామున లేచి స్నానాలు చేసుకొని ఇంటిని వాకిని శుభ్రం చేసుకొని ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని మనం ఏంటంటే సోమవారం కాబట్టి సో అంటే శివుడికి అంకితం చేయబడే రోజు, అలానే కాకుండా పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనది, అంటే ఇలా కలిసి వచ్చింది కదా, మంచి తిథి కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ను వండుకోవటం కానీ, నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి. శాపనార్థాలు పెట్టడం, ఇంట్లో ఏడవటం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు మన మనసులో లేకుండా స్వార్థం లేకుండా మన మనసుని అంటే ఒక నిశ్చల స్థితిలో ఉంచుకోండి. ఇలాంటి పనులను మనం చేయటం వల్ల ఇలాంటివి అంటే మనలో ఈర్ష్య ఇవన్నీ కూడా మనం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగదండి. అలా కలగక మనం చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. ఏ ఇల్లు అయితే బాగుంటుందో, ఏ ఇల్లు అయితే ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉంటుందో, కల్మషం లేని మనుషులు, అలానే కాకుండా మనసులో స్వార్థం లేని మనుషుల ఇంట్లోకి మాత్రమే ఈ తల్లి ఏంటంటే కనుక ప్రవేశిస్తుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. కాబట్టి మనమండి అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి, అందరూ ఎదగాలి, మనం కూడా ఎదగాలి అన్నట్టుగా ఉండాలి. కానీ మనమే బాగుపడాలి, మనమే తినాలి, మనమే అంటే బ్రతకాలి అన్నట్టుగా కాకుండా ఒకరి గురించి కూడా మనం ఆలోచించాలండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక పుష్కలంగా దైవానుగ్రహం కలుగుతుంది. ఇదైతే బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో రెండు పూటలండి దీపారాధన. ఉదయం సాయంత్రం తులసికోట దగ్గర మీ పూజ గదిలో దీపారాధన చెయ్యండి. దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అలానే కాకుండా ఇంట్లో లక్ష్మీదేవిని కూడా పూజించుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థం చేసి పెట్టుకోవచ్చు. లేదంటే మనం తెచ్చుకున్న బెల్లం పంచదారల నుంచి కూడా మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. అలా కుదరకపోతే ఏదైనా ఫలం కూడా మీరు నైవేద్యంగా పెట్టేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవచ్చు అనమాట. ఇలా ప్రయత్నించండి. ఇక అనంతరం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారం అండి. ఎంతలాగా ఫలితాన్ని తెచ్చి పెడుతుందంటే కనుక మీరైతే నమ్మలేరనమాట. ఇప్పుడు చెప్పే పరిహారం అంత చక్కగా మీకు పనిచేస్తుందన్నమాట. ఎంతటి సమస్యనైనా సరే చిటిక వేసే లోపు ఏంటంటే కనుక ఆ సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తుందన్నమాట. అంత చక్కగా ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి దీనివల్ల మీకైతే వంద కొంద శాతం ఫలితం వస్తుంది. కావున ఆచరించండి. ఈ పరిహారం ఏంటంటే కనుక పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డ పరిహారము, అతి ప్రాచీనమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక భరించలేని సమస్యలు బాధపడుతూ ఉంటారు. అంటే సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలా సమస్యలు తీర్చేసుకోవటానికి ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఇంకా ఇందులో మీకు ఎలాంటి సందేహము డౌట్ అనేది లేదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక బిర్యానీ ఆకు ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే కదండి. ఆ ఆకుని ఖచ్చితంగా తీసుకోండి. ఈ ఆకు ఈ రోజు ఏంటంటే కనుక అతీత శక్తులను కలిగి ఉంటుందన్నమాట. ఈ ఆకు వల్ల మనకు మంచి ప్రయోజనం అనేది చేకూరుతుంది. కాబట్టి బిర్యానీ ఆకు తీసుకోండి. సమస్యలు వస్తున్నాయని ఎప్పుడు కూడా అండి మనం బాధపడిపోకూడదు. సమస్యలు వస్తే ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొనే అంత శక్తి మనకు ఉండాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే కనుక సమస్యలను మనం జయించగలుగుతాం. సమస్యలు వస్తున్నాయని మనం బాధపడిపోయామనుకోండి, ఆ సమస్యలు మనల్ని భయపెడుతూ ఉంటాయి. అందుకే మీరు ఆ సమస్యల్ని పోగొట్టుకోవడానికి బిర్యానీ ఆకు పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి. ఏం చేయండి అంటే కనుక బిర్యానీ ఆకును తీసుకోండి. కానీ దానికి చిల్లులు ఇలా ఏంటంటే కనుక రంధ్రాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి ఆకు తీసుకొని పరిహారం చేస్తే అది పనిచేయదండి. అలా లేకుండా ఏంటంటే కనుక నీట్గా ఉండే ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో ఒక్క సమస్య అంటే దేని గురించి మీరు భరించలేకపోతున్నారు, ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఏ సమస్య వల్ల మీరు సఫర్ అయిపోతున్నారో ఆ సమస్యను ఏంటంటే కనుక ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. సమస్య ఒకటి మాత్రమే రాయాలి. పది సమస్యలు రాసి మీరు పరిహారం చేసుకుంటే ఫలితం రాదు కదా, చేసింది వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే ఒకటే సమస్య ఏదైతే ఉంటుందో అది రాయండి. ధనానికి సంబంధించింది ఉందా, లేదంటే కనుక పర్సనల్గా వివాహం జరగటం లేదా, ఉద్యోగం రావటం లేదా, లేకపోతే మీకు భరించలేకపోతున్నారా, ఇంట్లో పిల్లల పరంగా ఇబ్బంది ఉందా, భార్యాభర్తల పరంగా ఇబ్బంది ఉందా, ఏదుందో, ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్య ఏంటంటే కనుక రాయండి. రాసిన తర్వాత పౌర్ణమి రోజున దీనికి చూడండి నియమాలు అలానే సమయం అంటూ ఏమీ లేదనమాట. పౌర్ణమి అంటే అంతా కూడా బాగానే ఉంటుంది, అద్భుతాలను సృష్టించే రోజు అని చెప్పొచ్చు. అంటే పవర్ఫుల్ కాబట్టి మంచిది కాబట్టి మనం ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద మన సమస్య రాసేసి మనం వెంటనే సంకల్పం చెప్పుకోవాలి, చేతిలో పట్టుకోవాలి. పట్టేసుకున్న తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆకుని కాల్చండి. ఎక్కడైనా కాల్చొచ్చు, ఇంట్లో కాల్చుకోవచ్చు, బయట కాల్చొచ్చు, ఎక్కడ కాల్చినా ఏం కాదు. కానీ రాసేటప్పుడు బ్లాక్ స్కెచ్ మార్క్తో రాయండి. బ్లాక్ స్కెచ్ మార్క్ లేదనుకుంటే కనుక ఆడవాళ్ళు మనం పెట్టుకునే అంటే కాటుక ఉంటుంది కదండి, ఐబ్రో పెన్సిల్ అంటాము. అలానే కాకుండా ఇలా మనకు కాటుకలు ఉంటూ ఉంటాయి కదా, వాటితో రాయండి. రాసేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకొని సంకల్పం గట్టిగా చెప్పుకోండి. అవసరం కోసం చేసుకుంటున్నాము, సమస్య తీరాలి, మంచి ఫలితం రావాలి, మా జీవితం మారాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆకుని కాల్చేయండి. కాల్చిన తర్వాత ఆ బూడిద పైన ఏంటంటే కనుక నీళ్లను పోసేసి అక్కడ ఏంటంటే కనుక ఇంకా వదిలేయండి. చూడండి, విత్ ఇన్ సెకండ్స్లోనే అంటే చిటిక వేసేలోపే సమస్యకు పరిష్కారం అనేది ఆ భగవంతుడే మనకు తట్టిస్తాడనమాట. అంటే మనకు తడుతుంది, ఒక ఐడియా అనేది వస్తుంది, లేదంటే కనుక మనకు ఆలోచన అనేది వస్తుంది. ఆ సమస్యకు తగు పరిష్కారం అనేది ఆ భగవంతుడు వెంటనే అంటే వెంటనే, మీరే అంటే ఇంకా బాధపడాల్సిన అవసరమే లేదనమాట అండి. చాలా మందికి కూడా క్షణాల్లోనే జరిగిపోతుంది అనమాట. క్షణాల్లోనే ఏంటంటే కనుక మనకు అంటే తెలిసిపోతుంది. ఎలా అంటే కనుక మనకు ఐడియా అనేది వస్తుందన్నమాట. ఆ ఐడియాలోనే ఏంటంటే మన సమస్యకు పరిష్కారం మనమే వెతుక్కోగలుగుతాం. అంత చక్కగా ఉపయోగపడుతుందండి, అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. ఇందులో రాదని మాత్రం మీరు ఏ మాత్రం సందేహం పెట్టుకోకండి, అంటే సందేహపడకండి, సందేహం అంటే అసలు పెట్టుకోకండి, డౌట్ ఇంకా ఇంకా మాకు రాదేమో జరగదేమో ఇలా అనుకోకండి. జరుగుతుంది, మాకు వస్తుంది అనుకోండి, ఖచ్చితంగా వస్తుందన్నమాట. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు మనకేంటంటే అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అంత అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని కూడా చేసేసి ఫలితం అనేది పొందండి.
ఇలా చేసుకుని
మీరు ఏ విధంగా చేసినా, ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి విధి విధానాలను ఆచరించినా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే సోమవారం ఇలా పౌర్ణమి రావటం చాలా విశేషం అనమాట. అందులో మనకేంటంటే కనుక ఇది కొంచెం శక్తివంతమైన పౌర్ణమి. పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు ప్రయోజనమే కలుగుతుందండి, దానివల్ల మనకు మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాలే చెబుతున్నాయి అనమాట. పౌర్ణమి తిథి ఏంటంటే అత్యంత శక్తివంతమైనది కాబట్టి పౌర్ణమి తిథి రోజున మనం చేసుకునే కొన్ని పనులు కావచ్చు, విధి విధానాల వల్ల మనకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. మనకు ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటాయి, అలానే కాకుండా ధనం రాదు, ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాళ్ళు వస్తువులను తెచ్చుకొని పరిహారం చేసుకున్న, స్నానం చేసే నీటిలో అంటే మనం చెప్పినట్టు ఉప్పు పసుపుని కలుపుకొని చేసుకున్న మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి.